TV999 NEWS కి స్వాగతం. బెల్లంపల్లి కన్నాల గ్రామ పంచాయతీలో టీపీసీసీ బీసీ స్టేట్ ప్రెసిడెంట్ బండి ప్రభాకర్ తండ్రి అయిన బండి కొమరయ్య పరమపదించి 11 సంవత్సరాలైన సందర్భంగా 11వ వర్ధంతి వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా అతని మాట్లాడుతూ, మా తండ్రి గారైన బండి కొమరయ్య అప్పుడు సింగరేణి ఉద్యోగం చేస్తూ కూడా ఎంతో మంది పేదలకు సహాయం చేశారని, ఇప్పుడు మేము కూడా అతని అడుగుజాడల్లో నడుస్తూ అతని దీవెనతో ప్రజాసేవకు అంకితమయ్యామని, వారి మరణం చేసుకుంటూ ఇంకా ప్రజాసేవ చేస్తూ ప్రజల్లోనే ఉంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని తెలిపారు. తదనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మా నాన్నగారు చనిపోయి 11 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆత్మ శాంతి ఉండాలని చెప్పేసి, ఆయన ఆశీస్సులు మా కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా మేము అందరం కుటుంబ సభ్యులు అందరం కలిసి ఆయన వర్ధంతిని చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాము. ఆయన వర్ధంతి చేసుకుంటూ ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెడుతూ ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిండు. పేదవాళ్ళకు కూడా లేని వాళ్ళకు కూడా ఎన్నో సేవ కార్యక్రమాలు చేసిండు. ఆయన చేసిన ఇవాళ మంచితనమే ఇవాళ మాకు కూడా ఇవాళ ఈ దేవుడు మాకు చల్లగా చూస్తూ ఉన్నాడు. మాకు కూడా ఇవాళ మంచి కలిసి వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఆయనే ఆత్మకు శాంతి ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ఇదే పద్ధతిలో చేసుకుంటామని తెలియజేస్తూ, ఆయన ఆ భగవంతుడు ఆయన ఆత్మ శాంతి ఉండాలని చెప్తూ కోరుకుంటూ.
మంచిగా తీయరి విజువల్.
నమస్తే గోపన్న. అంతే.
మా నాన్నగారు బండి కొమరయ్య యాదవ్ గారు చనిపోయి 11 సంవత్సరాలు పూర్తయితా ఉన్నది. మరి మేము మా నాన్నగారికి 7 సంతానం, 4 అన్నదమ్ములం, 3 అక్కలు. మా నాన్నగారు బతికుండగా ఏ రోజు కూడా మమ్మల్ని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా సింగరేణి కార్మికుడిగా ఉద్యోగం చేసి మమ్మల్ని అందరినీ మంచిగా సాది పెద్ద చేసి మమ్మల్ని అందరినీ ఈ స్థాయికి తీసుకొచ్చి మరి ఈరోజు ఈ స్థాయిలో మమ్మల్ని నిలబెట్టిండు. కాబట్టి మేము ఎప్పుడు కూడా నాన్నగారిని గుర్తు చేసుకుంటుంటాం. ఇవాళ ప్రతి చనిపోయినప్పటి నుండి ప్రతి సంవత్సరం లాగానే నాన్నగారికి వర్ధంతి సందర్భంగా కుటుంబ సమేతంగా మా అన్నదమ్ములం, అక్కయ్యళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా వచ్చి నాన్నగారుని గుర్తు చేసుకొని నాన్నగారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ గుర్తు చేసుకొని మేము ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాము. ఈరోజు బాధాకరమే, ఎందుకంటే వాస్తవంగా చనిపోయిండు అంటే పుట్టినవారు ఎప్పుడు కూడా చనిపోక తప్పదు. కానీ చనిపోయిన మా నాన్నగారిని గుర్తు చేసుకోవడము, ఆయన చనిపోయిన దినాన్ని మేము అందరము మర్చిపోకుండా ఈరోజు మా కుటుంబ సభ్యులు, బంధువులందరినీ పిలుచుకొని నాన్నగారి పేరు మీద మేము అన్నదాన కార్యక్రమం అందరం ఏ రోజు కూడా మేము సంవత్సరానికి ఒక్కరోజు సరే.